జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఈ యొక్క కొన్ని కొన్ని విషయాలు మనము వింటుంటేనే ఆలకిస్తుంటేనే చూస్తుంటేనే అవి మనకి తెలియగా తెలియకుండా ఉండేటువంటివి కొత్త కొత్తగా ఉండడం వింత వింత ప్రవర్తనలు ఇలా మనకి చాలామందిలో చూస్తుంటాం అది మన ఇంట్లో కావచ్చు పక్కింట్లో కావచ్చు ఎదురింట్లో కావచ్చు మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు ఫ్రెండ్స్ కావచ్చు సేవిలాస్ కావచ్చు రిలేషన్స్ కావచ్చు ఇక్కడ ఒక మనిషికి మనిషిలా ఉండడం మనిషిలా ప్రవర్తించడం అన్నీ కూడా మనిషి ఎలా అయితే జీవిస్తారో మనిషి జీవన ఆధారం ఎలా ఉంటుందో జీవన శైలి ఎలా ఉంటుందో అలా కాకుండా సనాతన ధర్మానికి పాటిస్తూ ఉండకుండా భిన్నంగా ఉండు ఇబ్బంది పడుకుంటూ తనలో తానే ఇబ్బంది పడుతూ మనము కొన్ని రకాల పేర్లు ఉంటాయి పిచ్చివాడి వీడికి మెంటలు వచ్చింది బ్రెయిన్ పంచ్ చేయట్లేదు ఇలాగా కొన్ని రకాల రోగాలు రావటం నెప్పులు రావటం ఇలా మనం చూస్తూ ఉంటాం మనకు కూడా చాలా అనుభవాలు చూస్తూ ఉంటేనే వస్తూ ఉంటాయి దానికి తెలిసిన వాళ్ళకైతే సూక్ష్మంగా చూడాలి తెలియని వాళ్ళైతే లైట్ తీసుకొని ఆ ఏం కాదులే అనుకుంటారు కొంతమంది ఏంటంటే గుళ్ళలోకి వెళ్ళడం ఏదైనా పూజల హోమాలు ఉండి చేయించుకోవడం ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు అన్నమాట దీనికి అంతటి కారణం ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే కనుక దీని అంతటికి కారణం ఏంటంటే కనుక మంచి ఎలా ఉంటుందో చెడు కూడా అలానే ఉంటుంది ఆ చెడుకు సంబంధించినటువంటి విషయాలలో కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే చేతబడి హిప్నాటిజం బ్లాక్ మ్యాజిక్ కాలాజాదు వశీకరణం మందు పెట్టడం ఇలాగా చాలా రకాల పేర్లు ఉంటాయి యక్షిణి విద్యలు బాగల్ముఖి భానుమతి ఇంకా చెప్పుకుంటూ పోతే స్పిరిట్ అంటారు కొన్ని కొన్ని స్పిరిట్ ప్ర ఉంటాయి ఇలాగా చెప్పుకుంటూ పోతూ ఉంటే చాలా రకాలు ఉంటాయి పేర్లు కాలభైరువుని పూజిత వాళ్ళు అంటారు ఇలాగా ఇంకా భైరవ పూజలు అంటారు ఇలా చాలా ఉంటాయి అన్నమాట అలాగా చెప్పుకుంటూ పోతే బొచ్చుడు ఉంటాయి అయితే వీటన్నిటికీ కూడా మూలం ఏంటంటే ఇలా చేయించి పడడానికి చేయడానికి గల కారణాలు చాలా ఉండవచ్చు ఒక మనిషి మీద ఒక మనిషికి పడకపోవటం విరక్తి విసుగు కోపం చిరాకు చికాకు ఆందోళన వ్యసనం రంది ఓర్చుకోలేని తత్వం ఇలాగా చాలా రకాలు ఉంటాయి ఆస్తి కోసం ఒక మనిషి ఇష్టం ఉండి వసపరుచుకోవడానికి ఇలా రకరకాలుగా ఉండేటువంటి విధానాలు ఆశలు కోరికలు మనిషిని ఎంత దూరమైనా తీసుకెళ్తాయి పోనీ ఇలా చేసే వాళ్ళు ఉన్నారా అంటే ఖచ్చితంగా ఉన్నారని చెప్పవచ్చు ఇలా చేయించు పడిన వాళ్ళకి పరిహారం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు అయితే దీనికి ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అనే ఒక నినాదం అయితే ఉంది కదా దాని ప్రకారంగా మాత్రమే చేయాలి అయితే ఇందులో కొన్ని కొన్ని లక్షణాలు కల అటువంటి స్త్రీ పురుషులు కావచ్చు పిల్లలు కావచ్చు కొన్ని కొన్ని లక్షణాలు ఉంటే వారికి ఏం జరుగుతుంది వారికి తీయించుకునే విధానం ఏంటి అసలు మనం ఎలా గమనించుకోవాలి అని పరిశీలన చేసినట్లయితే కనుక మనం మొదటిగా ద్వాదశ రాసుల్లో నుంచి తీసుకుందాం ఎందుకంటే ఈ ద్వాదశ రాసులో నుంచి తీసుకోవడం వలన వారి వారి రాశి ఏంటి వారి లక్షత్రాలు ఏంటి వారి యొక్క గుణగణాలు ఏంటి వారికి ఉండాల్సినటువంటి విధానం లేకుండా వేరే ధోరణిలో ఉంటే వారికి ఏం జరిగింది అనేది కొంచెం తేలికగా మనం గమనించుకోవచ్చు అప్పుడు మనము సమీప ధోరణులు ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్ళడమా లేదా ఏ ఆలయానికి వెళ్ళడమా చెప్పేటువంటి పరిహారం ఏంటి చేసుకుంటే మరలా కూడా ఆ వ్యక్తి మనిషి జీవితానికి వచ్చి మరి కూడా జీవితం కొనసాగించేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ విధంగా కొంచెం చైతన్యం ఇచ్చేదానికైతే మనం చూసినట్లయితే కనుక ముందుగా మనకి చూసుకున్నట్లయితే అయితే మనకి ద్వాదశ రాసుల్లో ఒకటి కుంభరాశి ఈ కుంభరాశి వారికి మనం అనుకున్నట్లుగానే ఇప్పటి బ్లాక్ మ్యాజిక్ వసీకరణం చేతబడి మందు పెట్టడం యక్షిణి బాగలముఖి భానుమతి కాలాజాదు స్పిరిట్ ప్రేర్సు ఇలానే మనకి ఇంకా కూడా కాలభైరువునివి ఇంకా ఎన్నో రకాలైనటువంటి చెడు ప్రయోగాలు చేసేటువంటి విద్యలు విధానాలు చాలా రకాలు వచ్చినాయి దీంట్లో ఏది చేసినా ఆందోళన చెందేది బాధపడేది చేయించి పడిన వారు అంటే ఎవరి మీద అయితే చేస్తారో వారు నిద్ర పట్టదు ఆందోళన బ్లడ్ సర్క్యులేషన్ ఉండదు ఎంత సంపాదించినా ఎదగలేరు అందరూ దూరమైతే ఉంటారు వంటరు నేను అనే ఒక ఆలోచన ఆందోళన పెళ్ళైనా భార్యతో చక్కగా ఉండదు భర్తతో చక్కగా ఉండదు తల్లిదండ్రులతో విభేదాలు ఎంత చేసినా ముందుకు వెళ్ళలేము గడపకి దాటి కాళ్ళు వెళ్ళవు కోరికలు కొండలు దాటితే అనేటువంటి విధానంలో ఉంటుంది ఏ చేసినట్టు అవుతుంది మన ముందు ఉన్నటువంటి పిల్లలు మన తర్వాత పుట్టినటువంటి పిల్లలందరూ ఎదుగుతూ ఉంటారు మనమేమో అక్కడే మాస్టర్ మాస్టర్లాగా అనమాట గవర్నమెంట్ మాస్టర్లాగా మనం కూడా అక్కడే వండిపోయేటువంటి జీవితాలు ఏంటంటే కుంభరాశివారి ఆ కుంభరాశి వారికి ఇలాంటి ఆందోళన చికాకులు అలానే ఎంత వయసు వచ్చినా పెళ్ళిళ్ళు అవ్వకపోవడం కావచ్చు అలానే ఎంత వయసు వచ్చినా కూడా ఆరోగ్య సమస్యలు రాకపో వీరిలో ఎక్కువ హైబీపీ రావటం షుగర్ రావటం అలానే ఒబెసిటీ లాంటి ఎక్కువ సమస్యలు రావడం స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావటం అలానే ఇంకా పిల్లలు పుట్టేదానికి అవకాశం లేకుండా శుక్ర కణాలు తగ్గినటువంటి విధానాలు రావటం ఇవన్నీ కూడా ఈ యొక్క కుంభరాశిలో ఉన్నటువంటిది విధానం అనమాట కుంభరాశి వారు ఏంటంటే సహాయం చేసే గుణము తత్వం ఎక్కువ ఉండేటువంటిది ఎవరికైనా సహాయం చేయగలుగుతారు శత్రువుకైనా ప్రేమించగలుగుతారు ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నటువంటి కుంభరాశి వారికి కూడా ఇలాంటి ఆందోళన కలుగుతున్నాయంటే ఖచ్చితంగా మీకు జాతక పరంగానో నక్షత్ర పరంగానో లేకపోతే రాశి పరంగానో దశాంత దశ ప్రకారంగానో కాదు మీరు ఏదో చెడు చేస్తానో కాదు కానీ మీకెవరో చెడు చేస్తే ఇలాంటి ఆందోళన మీకున్నాయి కదా మీకెవరో చెడు చేస్తున్నారు ఖచ్చితంగా మీరు గమనించుకోండి నమ్మకపోవచ్చు మీరు నమ్మొచ్చు ఒకసారి గురువు దగ్గరికి వెళ్ళి సంప్రదించండి మీకు జరిగినటువంటి క్రియ ప్రక్రియలు చెప్పండి పట్టట్లేదు ఆందోళన ఉంది చికాకు చిరాకు కళ్ళు మంటలు ఏం అర్థం కావట్లేదు ఒక పని చేయలేకపోతున్నాను ముందుకు వెళ్ళలేకపోతున్నాను ఏ చేసిన వెనకే వస్తుంది దరిద్రపు రేఖ మనకన్నా ముందుకెళ్ళి కూర్చుంటుంది ఎందులో పెట్టుబడి పెట్టిన లాస్ అయిపోతున్నాను వాడికి ఏమో బాగుంటుంది నాకు లాస్ అయిపోతున్నాను ఏ వ్యాపారం చేసినా కూడా లాస్ అయి అవుతుంది నాకు ఏం అర్థం అవ్వట్లేదు వాడికి వాడికి నాకన్నా ముందు పెట్టుబడికి లక్షల రూపాయలు సంపాదిస్తున్నాను నేను అందులో పెట్టాను నాకు లక్షల రూపాయలు లాస్ అయింది ఇలాంటి అప్పురుచి రావట్లేదా మీ అందరికీ కూడా ఏదో జరుగుతుంది కాలాజాతి జరిగింది మీకు ఇప్పుడు ఏం జరిగిందా మీకు మన జాతకం బాగున్నప్పుడు ఇలాంటివి జరిగితేనే మీకు ఆందోళన ఉంటుంది పెద్ద పెద్ద రాజకీయ నాయకులే కూర్చున్నారు మూలకి మనం ఎంత వాళ్ళకి కూడా జరిగితేనే కూర్చుంటారు జాతకం బాగానే ఉంటుంది ఎందుకు వాళ్ళు పదవులు తీసుకోవట్లే అంటే ఎవరు ఎదుటి వారు నచ్చని వారు పడిన వారు వ్యసనం వారు రందివారు వాళ్ళు బాగుపడకూడదు అనుకున్న వారు ఖచ్చితంగా మీద ఏదో చేపిస్తున్నారు అని అర్థం అలా జరిగి ఉంటుంది కానీ మీకు సమీప దూరంలో ఎవరైనా గారు ఉంటే ఇలాంటి సిమ్టమ్స్ మీలో ఉంటే కనుక వెళ్ళి చూయించుకొని రెమెడీస్ తీసుకొని పరిహారాలు తీసుకొని ఆ పరిహారం చేసుకుంటే కొంతమేర కొంతకాలానికి మళ్ళీ మనం నిలదొక్కునే దానికి అవకాశం ఉంటుంది పెళ్ళిళ్ళు అవుతాయి పిల్లలు పుడతారు అన్నీ బాగుంటాయి బాల్యవర్లు విడిపోయేదానికి కావచ్చు పెద్దల దగ్గర తగదా కావచ్చు అందరినీ మనం దూరం చేసినవి కావచ్చు ఈ విధానాన్ని కూడా కుంభరాశిలో ఉంటే కనుక ఏదో జరిగిందని మాత్రమే అర్థం అది తీసుకోవడానికి చిన్న పరిహారం ఏంటంటే కనుక నల్ల నువ్వులు ఒక అరకిలో పట్టిక ఒక కిలో మనము దిష్టి తీసుకునే పట్టిక పావు కిలో నాలుగు కొబ్బరికాయలు నాలుగు కొబ్బరికాయలు అలానే ఒక ఎర్రని బ్లౌజ్ పీస్లో ఇవన్నీ కట్టి అలానే మనకి పసుపు కొమ్ములు దొరుకుతాయి ఈ పసుపు కొమ్ములు కూడా మనం కట్టాలి అలానే రేవి చెట్టు మీకు ఐడియా ఉందా రేవి చెట్టు అందరికీ తెలుసు రేవి పళ్ళు తింటాం మనం కొన్ని సీజన్లో రేగి పళ్ళు వస్తాయి ఆ రేగి పళ్ళు వచ్చేటువంటి చెట్టు దాని ఆకులు ఆ చెట్టు ఆకులు తెచ్చి నీళ్ళల్లో వేసి ఉడకపెట్టాలి రావి చెట్టు ఆకులు అలానే రేగి చెట్టు ఆకులు మునగ ఆకులు వేప ఆకులు అలానే రావి ఆకులు ఇవన్నీ కూడా తీసుకొచ్చి జామ ఆకులు కూడా కలపాలి ఇవన్నీ తీసుకొచ్చి నీళ్ళలో వేసి ఉడకపెట్టాలి ఆ నీటిని తాగొచ్చు ఆ నీటితో స్నానం చేయవచ్చు అలా ఇంట్లో కూడా ఆ నీటిని చల్లవచ్చు ఇలాగా వారం ఒకసారి చేస్తే కూడా మనలో ఉన్నటువంటి నెగిటివిటీ నరదిష్టి నరప్రవాహం శత్రుపీడ శత్రు బాధ ఆర్థిక సమస్యలే కాకుండా ఇలాంటి ఇప్పటి బ్లాక్ మ్యాజిక్ వసీకరణ చేతబడి భగముఖిి విద్యలు ఏదైనా ఉన్నా కూడా జరిగినా కూడా కొంతమేర కొంతమేర ఉపశమనం అయితే ఖచ్చితంగా లభిస్తుంది తర్వాత ప్రతిరోజు కూడా మిరియాలు బయటకు వెళ్ళేటప్పుడు కానీ స్నానం చేసిన వెంటనే కానీ రెండు మిరియాలు నోట్లో వేసుకుని తింటే ద్వారా మనలో ఉన్నటువంటి నెగిటివిటీ అంతా కూడా కొన్ని కొన్ని చింత చింతగా వెళుతుంది ప్రతిరోజు కూడా ఇలాచి లవంగా కూడా తినాలి రెండు రెండు కొనుక్కోబోయే లోపు కనుక తింటే మీలో ఉన్నటువంటి చికాకు చిరాకు ఇలాంటి బ్లాక్ మ్యాజిక్ అయినా కూడా మీకు తగ్గేదానికి అవకాశం ఉంది ముందు పెట్టినా కూడా వెళ్ళిపోతుంది కాబట్టి ఇలాంటి ప్రయత్నం చేయండి ప్రతి ఒక్కరు ప్రతి రాశి వారికి చెప్పగలిగినటువంటి ఒకే ఒక రెమెడీ మీకు ప్రతి వారంలో ఒకసారి సునాముని అని ఉంటుంది ఈ సునాముఖి అనే ఆకు తీసుకొచ్చి పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని ఒక టీ స్పూన్ లేదా ఒక హాఫ్ టీ స్పూను కాగేటువంటి నీళ్ళలో కానీ లేకపోతే నోట్లో వేసుకొని ఆ ఒక హాట్ వాటర్ నూలేచ్చి నీళ్ళు తాగడం ద్వారా మీలో లోపల ఉన్నటువంటి చెడు నెగిటివ్ అంతా కూడా వెళ్ళిపోయేటువంటి దాంట్లో ఉంటుంది మళ్ళీ మళ్ళీ కూడా మీకు పాజిటివ్ థింగ్స్ అనేది రావడం జరుగుతుంది కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని కొంతమేర ఉపశమనం పొందేదానికి తుమ్మరాశి వారు కూడా అదృష్టం ఉంటుంది ఆ మేర ప్రయత్నం చేయండి శ్రీమన్నారాయణ